మంగసుమన్ ఒగ్గు కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సరే నేను అంతమ్మ ఇంటికి పోయి అంతమ్మ ఇంటికాడ ఇలా నైట్ ఉంటా, రేపు పొద్దుగాల ఊళ్ళో తిరిగి నేను మందులు అమ్ముకుంటా అందరి పిల్లగాడు శరవందరాజు పూటకు అంతమ్మ ఇంటికి పోని గొల్ల చెన్నడు చూసినావా?
గొల్లా చెన్నడట తానో తందాన తరత ఉన్నాడు తానో తందాన. గొల్ల చెన్నడట తానో తందాన
తాత ఉన్నాడు తానో తందాన.
ఆటలాడుతున్నాడు తానో తందాన, పాట పాడుతున్నాడు తానో తన రోగం బాగా వాడాలి మరి తానో తందాన తరత ఉన్నాడు తానో తందాన.
వాడు మంచిగానే అయిందిరా, అన్ని ఆడుతాడు వాడు. కానీ తానో తందాన తాత ఉన్నాడు ఓ శనా, ఓ శనా, నిన్న మొన్న రోగం ఉండక మర్చిపోయినావేమరా శనా?
ఏంద్రో ఏందనుకుంటాను
నీ రోగం ఎటుపోయింది? నువ్వు
నా రోగమే ఆనాడు పోయేమంటే ఎలా చేసినావే?
ఓరి వారి ఏ దాకా వినవురా?
ఏ దవాఖాన లంజ అంటావురా? ఏ దవాఖాన పోయినావు?
ఏ దాకా వినవురా?
దవాఖాన ఎక్కడిది? పొలగాని పేరు శరబంధం మారాడు, మందులోడు శరబంధం మారాడు.
మందులోడా?
ఒకటే గోలి, ఒకటే గోలి, ఒకటే గోలి అయింది.
మంచిగున్నావురా శనా,
మింగోడు ఒకటే గోలి మింగిన కట్టే రోగం కట్టుకోలేకపోయింది.
ఇప్పుడు మంచిగున్నావు.
ఒకటే గోలి అని ఊరంతా అల్లి బిల్లి అల్లి బిల్లి చెప్పుకుంటాడు.
అబ్బా
ఊరంతా చెప్పుతా చూసినావా? ఆ ముచ్చట అక్కడ పోయి ఇక్కడ పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి కాంబో రాదు శివన పడ్డదా? ఓరి కొడుకులారా,
డాడీ
అయ్యో
మందులోని పేరు శరబంధ రాదు ఆట. వాడు పూటకులు అంతమ్మ ఇంటికాడ ఉన్నాట. ఒక్క గోలికే గొల్ల చిన్న రోగం పోయిందాట.
డాటా
మందులో నీ తీసుకత్తే కొడుకా నా పుండు తక్కువ అయ్యిందాడా.
కొడుకా
కొడుకులారా, పుండులో ఉండు కిటకిట కిటకిట కొడుకుతాను కొడుక, నాకు నిద్ర పడతలేదురా.
సరే నాన్న, ఐదు వచ్చిపోతే అవలు ముండ వస్తారు, మందులో తీసుకొస్తే రోగం తక్కువ అవుతుంది అని.
వేరొక మందు తీసుకురా కొడుకు. ఓరి వీరుడు, పోరి పోరి.
ఓ పోతాం.
ఆరుగురా ముందు మాయమ్మ మందులోని దగ్గరికి వెళ్ళిపోయామన్నారే. కరీంనగర్ కత్తుల కదా చెంగు చెంగు ఎరగదా ఏ కళాకారులు ఉన్న జిల్లా చెంగు చెంగు ఎరగదా కళాకారులు ఉన్న జిల్లా చెంగు చెంగు ఎరగదా ఓరి కోట చూడే చెంగు చెంగు ఎరగదా ఏ నైజాము లేని కోట చెంగు చెంగు ఎరగదా రామపంచుడు బాలాటో చెంగు చెంగు ఎరగదా అందమైన తిరుపాలాటో చెంగు చెంగు ఎరగదా అందమైన తిరుపాలాటో చెంగు చెంగు ఎరగదా రామగుండ వెలుగుల చూడే చెంగు చెంగు ఎరగదా రాత్రి పగలు తేడా లేదు, చెంప ఎర్రగడ్డ. దెబ్బ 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 మందులోడు వేడికి రానవచ్చనమ్మా.
అలా రే ఓ మందులోడా, అరే శరబందరా అంటే నువ్వేనారా?
మందులోడా? నేనే నేనే. ఇంత మీరెవరు?
వీరులం భూమి నుంచి పిడుగులం కాంబోయరాజు కొడుకులం.
చూడులం పెద్దవద్దిరాజులం మీ ఎర్రగొల్లలో రా యాదవరాజులం.
అది మర్యాద. కాంబోయరాజు కొడుకులం వీరులం.
అంటే వీళ్ళు మా పెద్దమ్మల కొడుకులు అన్నట్టు. అయితే వీళ్ళు నాకు అన్నలు కారా? అన్నలారా,
రే ఓ బుచ్చగాని, మీ యాదవరాజు నీకెవర్రా అన్న లుచ్చే బద్మ, నీకు అన్నలు ఎవర్రా?
నీకెవర్రా అన్నా?
అన్నలు కారా?
కాదు అన్నలం కాదురా.
కారా? అరే బామ్మర్దులారా,
రాజుగా మస్తున్నాదిరా సన్నమే తడించుకున్నట్టున్నది.
ఇగో అంతే, పళ్ళ గాడిద లేపు తన్నించుకున్నట్టున్నది. కానీ మొదలకాయ ఇగో నువ్వు అన్నలా పిలుస్తాము పిలుచుకో.
మొదట
అరే బామారులు వద్దా?
ఏ బామర్దా
ఇప్పుడు అద్దు, తెల్లరంగా బాంబారు ఇప్పుడు అద్దు.
తెల్లారంగా బామారులు వాళ్ళు.
తెల్లారంగా ఎట్లా బామర్దలు అవుతాను.
నా సంవత్సరం బీర్లకి
అయితే అయితే కానీ మా తండ్రికి రాజపోండు కొట్టింది, మీ దగ్గర మందులు లేడు కదా, ఆయన రా.
అయితే సరే ఎక్కడ కానీ గానాడు శరబంధ ఎందుకున్నాడు ఆరుగురు అన్నారు.
మామూలు
ధన ధన కాంబోయరాజు ఇంటికి వచ్చి శరబంధరాజు వచ్చి కాంబోయరాజు కడుపు లోపలికి ఇట్లా అడుగు పెట్టిండు. పుండులో నా పురుగులు చూడావు తందానా, ఒక్క పురుగు మెచ్చుతాలేదు తందానా,
లేదు లేదు
మాకు తందానా,
నాకు తగ్గ మిండాడొచ్చిండు అది కూడా భయపడ్డా ఇక.
ఒక్క పురుగు మెచ్చలేదు. ఆ కాంబరాజు వేడికొచ్చి ఈపుల పుండు చూస్తే జల్లెడలు పున్నది రాస పుండు. అవ గానాడు చూసినావా శరబంధరాజు. మరి ఒక గోలి గొల్ల చెనని వేయిందా? ఉన్నాయి రెండు గోళీలేనా?
రెండు
రెండు గోళీలు నలిచిండు. మరి ఆ పుండకంతా రాసిండు. రాసి తండ్రి తలరేవన కూర్చున్నాడు శరబంధరాజు. ఆరుగురు పెద్దమ్మలు ఇటు వండుకున్నారు, ఆరుగురు ఇటు వండుకున్నారు. కాంబరాజు వండుకున్నాడా? గానాడు చూసినావా పుండులో నా పురుగులు చూడావు తందానా, పిట్ట పిట్ట మాడుతున్నాయమ్మా తందానా, చెట్ట చెట్ట ఎగిరి సత్తాయో తందానా, పుండంతా కోసు పెడతాది తందానా, పుండంతా మానం తెస్తాదే తందానా, తెల్లంగా తెల్లారే వరకు తందానా, తెల్లంగా తెల్లారే వరకు పుండంతా మారింది. కానీ ఒక్క రూపాయి బిల్లులు పున్నది.
అవును
ఆ రూపాయి బిల్లులు పెందుకున్నది.
ఒక గోలి గొల్ల చిన్నని వేయింది. అందుకే ఆ గోలి మనం పుండు మారలే. బాలుడు అంత మారిందారా అన్నాడు. అయ్యా ఇంకా రూపాయి బిల్లలు పున్నదయ్యా అన్నాడు.
అవునయ్యా.
అబ్బా నీ దండం పెడతా ఆయనతో పుండు తక్కువ చేయి బిడ్డ అన్నాడు. తక్కువ అంటే నా దగ్గర మందులు లేవు, మందులు లేవల్లయ్యా అన్నాడు. వారి బిడ్డ మందులకు ఏ పని ఖర్చు వస్తుందిరా అన్నాడు కాంబోజరాజు.
అయ్యా
శరబంధన అయితే 12 లక్షలు అన్నాడు శరబంధరాజు.
అబ్బో సత్య లంచ కొడుకు 12 లక్షలు పెడతా. అరమణి బతుకు బతికి
12 లక్షలు పెట్టి మన అయ్యను మంచిగా చేసుకుంటాం.
చేస్తాం.
అయ్యా 12 లక్షలు పని చేస్తారా?
50,000 పని చేయడు,
వాడు వచ్చి నాకు అటు ఇటు 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది.
దినాల ఖర్చు మిగులుతాయి.
11 లక్షలు మనకి మిగులుతాయి. కానీ మందులో నమ్ముతావురా. ఐదానికి 10 అంటే 14 20 అంటాం. ఆ మందుల పేరు ఏందో మనం ఎక్కువ వరంగల్ పోతే బొచ్చలు మందులు వస్తాయి.
మనం తెచ్చుకుందాం వాళ్ళు
ఏం చేయకపోతే బొచ్చలు ఇస్తారు వాళ్ళే.
అంతే.
అయ్యా శరబంధరాజా, నా కొడుకులు నిన్ను నమ్ముతలేరు, మందుల పేరు చెప్పు నాయన, వాళ్ళు రాసుకొని కొనుక్కొస్తారు దుకాణంలో పోయా అన్నాడు. సరే మరి రాసుకోమని నేను చెప్తానని పిల్లగాడు శరబంధరాజు. మరి శరబంధరాజు చెప్తాడే మంత్రి బ్రహ్మయ్య కాగితం బట్టి రాయరు అన్నాడు కాంబోజ మహారాజు. మంత్రి బ్రహ్మయ్య కాగితం కలం పట్టుకొని రెడీగా ఉన్నాడు. శరబంధరాజుగా మంత్రి పేరు చెప్పాను. మంత్రి పేరు నేను చెప్పేదాను, కుక్క కొమ్ము మూరెడు కావాలి తందానా, అరే కుక్క కొమ్ము మూరెడు కావాలి తందానా, కప్పతో ఒక జాడ కావాలి తందానా, కోడి పాలు చేరు కావాలి తందానా, మేడి పూత కీల కావాలి తందానా, సాజేడు గాలి కావాలి తందానా, డబ్బేడంత ఎండ కావాలి తందానా, కులమంతా నీడ కావాలి తందానా, కలగలాంటి పోగలు కావాలి తందానా, కలకర్ర నీడ కావాలి తందానా, నిర్మలమైన మందులు కావాలి తందానా, భోజన గంటి మందులు కావాలి తందానా, రాచేటాడు బొమ్మయ్యదోడు తందానా, వాడు ఎప్పుడో నోరు తెరిచిండు తందానా. ఓరి బమ్మిగా బొమ్మయ్య, ఓరి బొమ్మయ్య
భగవాన్
మా దగ్గర
వానికి ఎరకలేరు. అయ్యా ఏ మందులు అయ్యో రాసి మందులు పాడరా ఏ
ఏ ఈ మందుల
అయితే ఈ మందులు శరబంధరాలకే తెలియదు.
పాడలేదు.
మందుల పేరు చెప్పాలా, మందుల పేరు చెప్పారంటే వీరి నాలుకే ఎట్లా తిరిగితే గట్టే చెప్పిండు శరబంధరాజు. ఎట్లా నాలుగే తిరిగితే గట్టే చెప్పిండు. ఏక బిందె ఎత్తామంటే
ఈ మందులన్నీ ఊళ్ళో దొరికి నాకు ఈ మందులు 12 లక్షలు అయితే అన్నాడు.
కుక్క కొమ్ము అన్నాడ బొచ్చడు కుక్కలు మన ఊళ్ళో.
కుక్క కొమ్ము అన్నాడా?
బొచ్చడు కుక్కలు బొచ్చడు కొమ్ములు ఉంటాయి.
బొచ్చడు కొమ్ములు ఉంటాయి.
ఏ బొచ్చడు కొమ్ములు కుక్కలు ఎండగా రా ఎండ డబ్బు తీసుకుపోయి ఎండలో అయితే అదే రెండుతాయి.
యాభై పెండ బొచ్చడు పెండు కాదు. అదేనండి అన్ని ఊళ్ళో దొరికాడు.
ఏ ఊరిలో మాత్రం ఆరు అమ్ములు.
మందులకు బయలుదేరినారా ఓ రామ రామ అరే దేవరియమాను బాబు రామ ఓ రామ రామ అడుగురన్నదమ్ములు వారు బయలు వెళ్ళేరా అరుగురన్నదమ్ములు అరుణన్నదమ్ములు నడువుల గతులు వారు అక్కడ కుక్క వండుకున్నది. ఇద్దరు కొమ్ము ఒక్కరా పోరా
ఓరే కొమ్ము కింద ఉంటుందా మీద ఉంటుంది రో?
వారి మీద ఉంటది మీద ఉంటదిరా.
అది కింద ఉన్నది ఏంటి రో?
తోక తోకరా తిరిగి తిరిగి వాళ్ళోరా ఇక వజగతులైతారు. తిరిగి తిరిగి వాళ్ళోరా తిరిగి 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 వజగతులై
కప్పల తోకలు దొరుకుతాయి. ఏదో కప్పల తోకలు
ఎక్కడ తిరిగిన మంత్రదానులు
కుక్కలు చూస్తారేమో కొమ్ము లేవు, కప్పలు చూస్తారేమో తోకలు లేవు.
తోకలేవురా.
తిరిగి తిరిగి అశగంతలైన అడుగుతో పట్టినా.
ఏనమ్మా అడవిలోకి వాళ్ళు ఇక వాళ్ళు వద్ద ఉన్నారా అడవిలోకి వాళ్ళు.
అదే మునివాడు తపస్సు పెట్టాడు. మునివాడిని కలుగుతున్నారు అరగనాములు. అరే మనం లేపి మందుల పేరు అడుగుదామా? వీరు భూమి చెప్పి గులం కామేరాజు కొడుకులు అని ఆ రాళ్ళు పట్టి మునివారిని దెబ్బ కొట్టాడు.
చూడడం శతవతి రాజులో కాంబోజరాజు కొడుకులం మనం.
దెబ్బ కొట్టినప్పుడు రౌత వచ్చి మునివారిని సుక్కపుట్టు దాకి ముక్కు పంట గిట్ట రక్తం కారుతుంది.
బా
ఆ మునివారిని కళ్ళు బలపడి చూశాడు.
ఆనాడు మనవాడు కళ్ళు పలపడు చూసిండు. అరే మీరు ఎవరురా?
అయ్యా కాంబో
వీరులం సూరులం భూమిని చెప్పిడిగులం కామేరాజు కొడుకులం అది మా లెక్క.
భూమి చేపిడిలో శతవతి రాజులం ఆరుగురన్న అమ్మలం మేము యాదవరాజులము ఎర్రగొల్లం.
అట్టనా?
తావు.
అయితే వీళ్ళు ఎర్రగొలను ఎర్రగొలను అని ఆగుతలేరు యాదవరాజులం అని. వీళ్ళకు అవసరం ఉంటే నన్ను వేడుకోవాలి. వీళ్ళు నన్ను రౌతులతో కొడతారా? వీళ్ళు రౌతులతో కొట్టారు, ఆడలతో చెప్పుతో చెప్పుతో కొట్టిస్తేనే ఈ లంచగొండ సిగ్గు మనం వస్తుంది అనుకున్నాడు మునివరుడు. అరే వారే మందులే కదరా, ఇగో ఇట్లా కనబడుతుంది తానేపురి పట్టం.
మందులు మందులు
తానేపురి పట్టం అన్నది భోగం రంగజనని. దాని దగ్గర పోతే మందుల దాకా చెప్తుంది పోరి బిడ్డ అన్నాడు.
జనని
ఎందుకు చెప్పిందంటే దాని దగ్గర ఒక దూదెక్కుల బొమ్మ ఉన్నది, ఒకటి సాగలి బొమ్మ ఉన్నది. అన్నం పెడితే పిల్లగాలంటది, బొమ్మ కాడ ఊకుండా పెడితే దూదెక్కుల బొమ్మ దూదెక్కినట్టు ఎక్కుతుంది.
సాకలి బొమ్మ సాకలు ఎట్లా బట్టలు ఉతుకురో అట్లా ఉతుకుతుంది. పిల్లినెత్తిన దీపం పెడుతుంది, గవలాట ఆడదాం అంటది. అది కట్టేతోటి ఎలుకరికి వస్తుంది. ఎలుకను చూసి దీపాన్ని కిందెత్తది పిల్లి. దీపాన్ని కిందెత్తినప్పుడు దీపం పెద్ద అవుతుంది కదా, చీకట్లో అది కాయలంటే రవాణా చెప్తాంది. నేనే గెలిచినంటాంది. రాజాపరాధులు ఓడిస్తాను కానీ దాని దొంగతనం ఎవ్వరు దొరకబడతలేడు. రాజాపరాధులు ఓడిస్తుంది, బంధకాలు ఇస్తాను, చెప్పలేని పనులు చెప్తాంది. దాని తాడ చెప్పిండు మునివరుడు. పోరి బిడ్డాను
అన్నప్పుడు
అడిగెళ్ళి వాళ్ళోనే చేరా, అడిగెళ్ళి వాళ్ళోనే చేరా, ఏడ కూడా వద్ద ఉన్నారా, కాళేపురి పట్నం చేరా, మొగల నేనే చేరా, అరుగురన్న చేరా, వాళ్ళు కూడా వద్ద ఉన్నారా, రంగజనని మాలో ఉన్నారా, మాలో ముందు గోరానే వచ్చేరా, మాలో ముందు గోయేరా వచ్చేరా.
అలా అలా ఇదేరా మాలు బొమ్మ రంగజని.
ఇదే మాలు పిలువు పిలువు.
హలో
ఓ ఎవరమ్మా మాలుడా?
ఎవరు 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 అన్నప్పుడు గానాడు పోగం రంగజనని దెబ్బ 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 మాలక మాల ముందరికి ఎప్పుడు వచ్చిందో. ఎవరు బిడ్డలారా?
మంచిగున్నారు
కూర అయితే సూపర్ ఉన్నదిరా.
వీరులం సూరులం
దెబ్బల పడకూడదు, ఎడబోతే రావు.
సూలం సూర్యులు మీద పిలువు
సూర్య రాజులం
ఎందుకు వచ్చిల్లు?
ఎర్రగొల్లం.
రామరాజు కొడుకులం.
ఎందుకు వచ్చిల్లు?
మాకు మందులు కావాల,
మందులు నేను ఇస్తా, కానీ నాతో ఆట ఆడితే నీకు మందులు ఇస్తా.
ఫుల్లు ఆట.
నీకు ఎదురు కూడా దెబ్బలు లేక రాయన్నా ఎంత చూస్తాను.
వారి
పెళ్ళి అయిందా అని గట్ట డౌట్ వచ్చింది.
ఎందుకు కాలే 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 పెళ్లి కాలేదు అంటాను.
కాళ్ళు చూస్తాను, మెడలు చూస్తాను, నాకు కూడా కాలేదు.
కాకపోతే ఏం చేయమంటారు?
ఇవి నీకు కానీ నాకు కానీ
నీకు ఇంకోటి చెప్తే ఇస్తా. కాకపోతే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
పెళ్లి చేసుకోర్రా
ఎవరు నేనా? ఇది తిరుగు ఒకసారి.
గిసోటోడు కాబట్టి అందరు దెబ్బలు పడతారు.
నువ్వు 10 లక్షలు ఎదురు కట్టం ఇచ్చినా నిన్ను ఎవరు చేసుకో అనిపిస్తాడు. ఇంకా పెళ్లి చేసుకుంటాను దానికి
రారా మనకు అద్దు, రారా పొల్లద్దు.
పుల్ల మంచిగున్నారని
చేసుకున్న దానికి పిచ్చి లేపిండు రా ఇంటికాడ.
నా రాత
ఇంకా కొండగట్టు కాడ తిరుగుతాను ఇంకా దేశాలు పట్టుకొని ఎండగట్టున్నాయి.
ఏ అయిందా పెళ్ళి? అయింది. ఆయనకి ఇంకా కాలేదనుకుంటున్నావా? పెళ్ళి అయిందో కొడుకో బిడ్డ. ఈయన కాలేదనుకుంటారు పెళ్ళి.
అయింది అది అది
ఏ పిల్లగాడు పెళ్లికి ఎదిగి బిడ్డకు పెళ్ళి అయింది, కొడుకు పెళ్లికి ఉన్నాడు. మొన్న తలకే పని చేయక కొండగట్టు తీసుకుపోయింది.
కానీ మందులు కావాలి.
మమ్మ నిర్మలమైన మందులు పోతున్నా కానీ మందులు కావాలి.
రాండి పిల్లగాళ్ళు ఒక మాట, మీకు మాత్రం నాకు మందులు ఇస్తా కానీ నాతో ఆట ఆడాలి, ఆటలకి వెళ్తే మీకు మందులు ఇస్తాను అన్నది. ఏమాట అమ్మా అంటే పిల్లనెత్తిన దీపం పెడతా గమనెత్త బిడ్డల పిల్లగాళ్ళు గమలాటలు మీరు గెలిచేది ఉంటే మీకు మందులు ఇస్తా అంటే సరే అమ్మ సరే అమ్మ అన్నాడు. కానాడు చూడు గవ్వలి చేతుల పట్టిందమ్మా. గిలగిల గవ్వాలో గవ్వాలైతేరా గవ్వాలలా గిలపోతున్నారా, గవ్వాలలా గిలపోతున్నారా, నా పిల్లినే తిరగి పంపే పెట్టేనా, గిరగిర గవ్వాలు గవ్వాలు తేరా ధరణి మీద ఒలక పోతేనా ధరణి మీద ఒలక పోతే చూడు దబదబ వచ్చింది కడిగేసి పిల్లి ముందరికి వెళ్ళి ఎలక పోతుంది.
గవ్వాలే వరక వస్తేనా
ఎలక చూసి పిల్లు ఉరుకుతాడు. దీపం కింద పడ్డది, చీకటైంది.
కాయలల్లా తిరమర్రా
కాయాలలా తిరమర్రా చేసేనా, కాయాలలా తిరమర్రా చేసేనా. ఎవరు గెలిచిల్లు?
నువ్వే ఇంకేం కనబడతలేదా?
గెలిచిందా?
నువ్వు ఎప్పుడు
రమ్మని చూడు, ఆరుగురు పిల్లగాళ్ళ తీసుకొచ్చి బంధకాలు వేసింది. పని చేసిన కొడుతుంది, పని చేయకుండా కొడుతుంది. ఆరుగురు అన్నదమ్ములు భోగం దాని కింద బానిసలు అయిపోయిన ఆరుగురు అన్నదమ్ములు.
గడి
ఇక వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా?
వీరులు సూరులు యాదవులు యాదవులు వచ్చిందిరా.
అక్కడ కాంబోజ రాజుకు ఇక పుండు ఎక్కువైతుంది, రోజులు కడతా అంటే, బాలుడా శరబంధ రాజా, నా కొడుకు లేరు, 2 రూపాయల రాజ్యంలో అర్ధ రాజ్యం నీకు ఇచ్చిన మంచిది కానీ నా పుండు తక్కువ చేయరా అన్నాడు.
అది
అన్నప్పుడు సరేగా నేను మందులు తెస్తానని శరబంధరాజు బయలుదేరిండు. మరి నేను నాలుగు ఎట్లా తిరిగితే కట్టిన చెప్పి నాకు ఏడ దొరకాలి మందులు అని శరబంధరాజు బయలుదేరి దెబ్బ దెబ్బ తల్లి నా బంధకాన కాడికి వచ్చిండు. అవ్వ తండ్రి పుండు అంత బాగా కనుక రూపాయి బిల్లు వెళ్ళుకున్నది, నేను మందులో పోతాను, భోజన గాంధీ మందులు నిర్మలమైన మందులో పోతాను అన్నాడు. అన్నప్పుడు తల్లికి ఆనాడు మంత్రసాని అన్నమాట అది కచ్చింది. అమ్మా నీ కొడుకు అంత నలుగురు భార్యలు ఉన్నారు, నలుగురు భార్యలకు 4 గండాలు, దండి 2 గండాలు అన్నారా. నా కొడుకు ఏ గండం వచ్చి నా కొడుకు ప్రాణం పోతుంది, నాకు ఎట్లా తెలవాలనుకున్నది. కొడక శరబంధ రాజా, నువ్వు పోయే పొగడ పోతా నాకు వచ్చే రాకడ చెప్పవా నాయన, నీకు వేయిన కాడ నీకు ఏదైనా హాని కలిగితే నాకు ఎట్లా తెలవాలి బిడ్డ అన్నది.
అమ్మా
అమ్మా నేను వేయిన కాడ నాకు అగవాడు పగవాడు గుండె పుష్పం నాకు ఎవ్వరు లేడు. ఒకవేళ నేను వేయిన కాడ నాకు ఏదైనా హాని కలిగితే ఈ బంధకాలను తులసి చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోతాయి, ఆకులు రాలిపోయినప్పుడు నీ కొడుకు శరబంధరాజు ప్రాణం మీద అనుకోమన్నాడు అని ఆ మాట చెప్పి శరబంధరాజు బయలుదేరి మందులో బయలుదేరి వస్తాడు. ఎక్కడ తిరిగినా కానీ శరబంధరాజుకు మందులు దొరుకుతలేవు. అన్నలు ఏ మునివాడిని కొట్టిండ్రో గదే మునివాడిని వేడికి శరబంధరాజు వచ్చిండు. 10 ఏళ్ళ పబ్బది పెట్టిండు, 5 ఏళ్ళ ఆరతి పెట్టి, అయ్యా మునివారా, నేను కాంబాయరాజు కొడుకును, మాణిక్యాలదేవి కన్న కొడుకును, నేను శిరసాల పుట్టే శరబంధరాజును వరాన పుట్టే వరపుత్రుని, అయ్యా మా తండ్రికి ఇప్పుడు రాసపుండు పుట్టింది, జర మందులదాడు చెప్పవా నాయనా అని మునివారిని వేడుకున్నాడు. వేడుకుంటే మునివాడు కళ్ళు పొలపడు చూసిండు. వీని మర్యాద ఎంత మంచుకున్నది, ఇదివారు దాకా తీరుని ఆమె భూమిని మించిన సూర్యుడాట, ఏ వీరు ఆగుతలేరు లంచకొడుకు ఎర్రగొల్లవని వాళ్ళ ఆడలతోటి చెప్పు దెబ్బల పాలవుతాను. మరి వీని అంతలో చూస్తే చూసినవా నలుగురు భార్యలు చేసుకునేది ఉన్నది. మరి బిడ్డ శరబంధ రాజా, మందులంటే నా దగ్గర లేవు, ఇగో ఇట్లా కనబడుతుంది బొక్కల సిరికోట, బొక్కల సిరికోట మీద ఉన్నది భవనుల పిల్ల రత్నంగాంది, దాని దగ్గర పోతే నీకు మందుల జాడ తెలుస్తుంది బిడ్డ అన్నాడు.
అయ్యా
అయ్యా మునివరా, నువ్వు పెట్టకుండా కానీ పెట్టే ఇల్లు ఉంచినవు, నువ్వు ఇయ్యకుండా కానీ మందులు దొరికే దాడ చెప్పినావు.
జాడ చెప్పినావు
ఇక నేను పోతానంటే పిల్లగాడు శరబంధరాజు మునివరానికి దండం పెట్టి బొక్కలానే సిరికోట సిరికోట తానల్లా వస్తా ఉన్నాడా అయ్యయ్యో రామా.
పెట్టి
శరబందావాడైనా కొరకు ఎప్పుడు వచ్చినాడు ఓ మా మాల మీద.
మాలోలో నాదుడు బాలరత్నాగంద్ర పొలగాడుగా వాడను చివరంతోగా పెట్టనా దిగ దిగ బాలురా మాలు దిగి వచ్చిన.
అబ్బా నీ వాంచన పోరు ఎవరి బిడ్డ కానీ గడ్డ గడ్డనరయ్యా.
అరే ఎవరి బిడ్డ నీకెందుకురా? చూసే కళ్ళ కాసే ముఖం జరుగుతాట, నువ్వు ఇటు కేలు కథం దుకాణం బంధు.
అంతేనా?
కానీ పిల్లగా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఎవరు అమ్మా ఓయమైన మందులు నిర్మాణమైన మందులు కావాలి.
నువ్వే. నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడా?
మరి సల్లని శాంబాపురి పట్నం. మా తండ్రి పేరు కాంబోజరాజు, మా తల్లి పేరు మాణిక్యాల దేవి.
మీ తల్లి పేరు మాణిక్యాలు అన్నాడు.
అవును
గంత దూరం నుంచి వెళ్ళినాడు వాడు వస్తాను.
అత్తనా అయితుందమ్మా.
ఆకలి దూపు అవుతుంది పిల్లగా దత్తిందురా.
అబ్బా పొల్ల మంచిగా రా, మంచిగా రెక్కాడుకొని తీసుకుపోతాను.
మా దేశ నిలవరస మంచిదే, దాని ఇవన్నీ తిను.
అంతేనా? అవ్వ బంగారు అబ్బో ఏంది మడతల పిడిగలు వేసుకున్నావండి నువ్వు?
ఏయ్ మా రాక్షసి,
రాక్షసి అయింది. అగ్గో అవ్వ రాక్షసి బిడ్డ రాక్షసి కాదా?
నేను నరమాను రాళ్ళు పిల్లగా అట్టి పిరికి పిత్రుడు ఉన్నట్టు అక్కడ భయపడతాడు.
ఎవరు ఆగో పాంపం అంటే ఎవడైనా భయపడతాడు, రాక్షసి అంటే ఎవడైనా భయపడతాడు.
పొరగా డర్రుడుర్రే
అట్టి డర్రే
ఏమన్నా పిరికి పిత్తులు
డర్రుడులే.
లేకపోతే నేను నరమాను రాలే పిల్లగా, కానీ నా దగ్గర మందులు ఉన్నాయి.
ఎవడైనా భయపడతాడు. నువ్వు నరమన నాకు ఎట్లా తెలవాలి?
అది గిచ్చుతావా?
నువ్వు నీకెరకావు నాకెరకనా?
ఇగో రాక్షసులకైతే నువ్వు గిత్తను పోయేదట. నరమానురాలకు నరమానుడికి ఎవరైనా గిత్తను వస్తుందట. గిచ్చు అందుకే ముంగటెత్తాడు కోరు లంగా
అబ్బని వాంచను రా పోరు చూసిన నన్ను గిచ్చు. ఈ అబ్బా ఏ పోరు గిచ్చు అంటుందా గిట్లా?
ఈ రాత్రి మళ్ళా
ఆగు ఐదో
అదృష్టం అంటే నీది బిడ్డ.
అన్న
నేను గిచ్చినా ఇప్పుడు?
గిచ్చలే.
మరి నన్ను వస్తుందంటే గిచ్చ ముందుకే. ఓ నువ్వు బాబు రూపాయలు ఎత్తాను.
ఏయ్
ఆగు. అయితే నువ్వు రాక్షసి కాదు,
చలికాలమే చల్లగా ఉండాలి.
కాదు, ఇట్లా అనుకున్నావు అంటే ఇగో పిల్లగా చిన్న పిల్లగా అప్పుడు మా అబ్బాయి రాజులో బ్రాహ్మణ దగ్గర పోతా అంటే మింగింది.
మరి నువ్వు గిట్ల ఎందుకున్నావు? మీ అమ్మాయి రాజులా మింగింది. ఇక నువ్వు చిన్న పిల్లలు కాబట్టి జీలకర్ర పద్ధతి సరిపో.
దాని పంటికి సరిపోతానా? సరిపో రూలో పెట్టుకొని చదువుకున్నది. అడవిలో ఏం దొరకన్నాడు నన్ను కూడా తింటే పిల్ల ఆఖరికి వస్తే.
అయితే కావాలి.
కానీ నీకు మందులు కావాలను అను, నన్ను పెళ్లి చేసుకుని నీకు ఇస్తా. ఇక వస్తాను ముచ్చట.
నన్ను ఏమైనా కట్టెలు కొట్టమన్నావా, ముద్దులు పోయమన్నావా?
ఆనాల పక్క
పెళ్ళే కదా, సరే పర్లే నేను చేసుకుంటానమ్మా, పెళ్లి చేసుకుంటా.
కానీ చేసుకున్నాను యువన భావన చేస్తాను అమ్ముతా.
ఇవ్వనప్పమ్మా. ఓ పిల్ల, ఎర్రగొల్ల వాళ్ళమంటే మేము అన్నమాట తప్పము, అవధిక వాడము, ముందేసిన పాదము వెనక పెట్టము, కాలేయముడు వచ్చినా కదలదీయము.
ఒళ్ళోళ్ళాట తప్పరాటి ఇప్పుడు
మేము ఆడి గుర్రం ఎక్కము, అడ్డబొట్టు పెట్టము, సూడి గుర్రం ఎక్కము, సుక్కబొట్టు పెట్టము, సవట్ల ఉన్న జవానికి వంగి స్థలం కొట్టేటోళ్ళము కాదు. ఎవరు కొడతారు? స్వామి తొడపిల్ల భూమి తొడపిల్ల, స్వామి తొడపిల్ల భూమి తొడపిల్ల, నీ తొడపిల్ల నా తొడపిల్ల, వత్త వల్ల నేనే ఆడాను.
గిద్దులు పడతాయి పోరి.
ఊకన నీవన భావన చేయమంటారు కాదురా నిన్ను.
విమాన భవనం చేసిండు. విమాన భవనం ఎప్పుడు చేసినాడు?
బగ్గ పడుతున్నా ఎక్కడ దాకా ఆడుకో పోడా.
నువ్వేంటివి? ఓ పిల్ల మా వత్తం తక్కువ, ఓ పిల్ల మా వత్తం తక్కువ అంటే దొత్తున్నా.
ఇలా బాత్రూమ్ అనుకున్నా ఏదా నచ్చి
అరే ఇల్లు కొత్త నేనా, నా కొత్త ఇల్లా? నేను ఏడు తక్కువ నాకేమరక నువ్వే ఏ తక్కువ.
నేనైతే నమ్మి ఉంది ఎక్కడ దాకా ఆడుతున్నావు పోరడు. కానీ గట్టగా పిల్లగా మా అవ్వ తినిపారేసిన బొక్కలు నా బొక్కలంటే దాక్కో. మా అవ్వ కడిగి మా అవ్వను దాక్కుమని అయిపోదాం.
చంపి మనం పోదాం.
సరే పర్వాలేదు అని పిల్లగాన్ని చూడు ఎప్పుడు బొక్కలు కూకుండా పెట్టింది. మీదికెళ్ళి బొక్కలు కప్పింది. గాడి దగ్గర కొండ రాక్షసి మర్గపు బారు మరో రామ రామ గురు రామ రామ నాగపు తీర్చిరా రామ రామ మర్గపు మారు వరకు గపు గురు నాగపు తీర్చిరా అని రాక్షసి మారువేడి గజ నరవాత నరవాతన బిడ్డ బిడ్డ నరవాసన వత్తాంది.
రామ రామ.
రత్నగాంధీ
అవ్వ రాజ్యాతి మార్కెట్కి నరమానుడు ఎవడత్తడే? నరమానుడు వాసన నాదే. కానీ అవ్వ నీ ఆవు చక్రమే తాడేకటోడు కన్నా తలదానంటూ ఉంటాడట.
ఎందుకే
ఎవడన్నా నీ ప్రాణం తీయడానికి వచ్చావు, నా ప్రాణం అడ్డేసి కాపాడుకుంటావా? మరి సాధన బ్యాగ్ తీసుకుంటా
అట్లనా బిడ్డ రావు ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది చల్లని చాంబాపరి పట్టణుడు ఎర్రగొన కాంబోజరాజు. కాంబోయరాజుకు ఏడుగురు భార్యలు ఆరుగురు గారు కొడుకులు పుట్టనన్నాడు. ఆగా మంది పిల్లగల గీత మిడదని మానిక దేవుని శరబంధ కాళ్ళే ఇవనన్నాడు. శరతల్లబడ శరబంధ రాజు పుట్టిన వాడు దేవల కొల వెరగనన్నాడు. తండ్రి కాంబోయ రాజుకు ఈ రాజముండు పుట్టినన్నాడు వాడు మందులకు రానన్నాడు. బిడ్డ వాడు ఇల్లు కూడా నిన్నాడు కావాలి చేతిలో ఉన్నది నా హౌసు అన్నప్పుడే బాలుడా శరబంధ రాజా బావా శరబంధ రాజా మా ఆవు ఆ హస్సు నీ దగ్గరనే ఉన్నదట.
నీ చేతులే
అట్టేడు పుల్లబట్టి మాడ మీద కొడితే మా తల్లి ప్రాణం పోతుందట. పిలగా ఉసుకో అన్నది. చేతులు కడిగిన తప్పట్లు మాటగా జర ముచ్చట.
ముచ్చట్లో
శరబంధరాజు బొక్కలకి లేచి ఒక్క బొక్క పట్టుకుని వచ్చి రాక్షసి ముంగడ తునికిరాడు. రాక్షసి మాడవికి ఒక్క దెబ్బ కొడితే మోండ్రు మోండ్రు అన్నది మోర్చెపోయింది. విల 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 ప్రాణం ఇస్తుంది రాక్షస. రాక్షసి ప్రాణం పెట్టడంలో ఒక మాట అన్నది. బాలుడా శరబంధ రాజా, నువ్వు వరణ వచ్చిన వరపుత్రుడు నీ చేతులు నా అవసరం నా ప్రాణం పోతుంది. నా శపాన్ని మాత్రం కాట్నం పెట్టి కాలేకుర్రి. నా బిడ్డలు అట్లా నువ్వు పెళ్లి చేసుకో. వారి నా మాత్రం చర్మం తీసి కీలు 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 నన్ను అతుకు పెట్టు, నీకు లేచిపోయే కీలు అశ్వాన్ని అయితే నన్నదా.
అన్నా
రాక్షసి చర్మం తీసి కీలు కీలు అతుకు పెడితే లేచిపోయి అశ్వమైంది. ఏ పిల్ల రత్నగాంధీ చాలా మంత్రి ఓరి బావు రూపాయలు ఇవాళ ఇట్లాంటిగా ఎందుకో
ఏంది ఎక్కడి మందులో గిందులో అంత ఉల్లకరుడే అబద్ధం ఆడినా రచాసి మార్కెట్కి వచ్చింది నరమను నువ్వు ఒక్కనివే, నన్ను పెళ్లి చేసుకోపోవాలని అబద్ధం ఆడినా
సరే అయితే కానీ ఇక్కడ నేను మందులు అవుతున్నా రాగా తీసుకపోతా, ఏ అస్సలు మర్చిపోను అన్నాడు.
మరి మర్చిపోయావు.
కానాడు పిల్లగాడు శరబంధ మహారాజు ఆ రాక్షసితోటి కిలాశ్వం చేసిండు కదా, కిలాశ్వం మీద కూర్చున్నాడు. ఓరి అయ్యరా అయ్యరా అయ్యరామా పరమామ అంతరాన కిరాశ్వం బంధువు పోతున్నమా గయ్యగయ్య కిలాశ్వం పోతాడు. రోజున పోయాడు తోమరణ కుమ్మరాజుల పట్టము. కుమ్మరాజు ఒక్కగారు ఒక్క బిడ్డ పుష్పగాంధీ వంటి మేడ కట్టించిన మేడ మీద బిడ్డ ఉంచిండు. ఆ మారవ మీదకెళ్ళి కిలాశ్వం పోతానమ్మా.
ఇక పోయేటి బాలుని గాబిల్ల కళ్ళ చూసినా. ఓయ్ పిల్లగా,
ఎక్కడా ఓ ఎవరు ఈల బాగుంటుంది కానీ ఎక్కడా అశ్వం కిందికా?
ఓ నీ కిలాస్ వచ్చింది చూడు.
ఓ అవ్వా, ఈ పోరు కూడా పోతే గడ్డ గడ్డ ఉన్నది.
రాయరా
ఇలా లేచిన గడియ మంచిదనుకోవాలి. నేను ఎక్కడి పోయినా గడ్డలే కనబడుతున్నాయి అయ్యా. ఇవాళ పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసిన్నా?
నా ముఖమే, నా ముఖమే, నా ముఖం చూస్తేనే దబ్బన గట్టనే మా ఇంటి ముఖాలు అట్టనే అని.
నీ ముఖం నేను చూస్తానా? పిల్ల ముఖం చూస్తా? నీ ముఖం చూస్తానా? ఓ నీ ముఖం చూస్తే పోతుంది కదా.
అయ్యో కరెక్టవా?
రాయరా రాయరా మాలవీకి రాయరా.
మాలిక మాల మీద కిలాశ్వం
ఏందికంత మీదికెళ్ళి లేచిపోతాడు పోతాను నువ్వే.
ఎవరు? నేను నిర్మలమైన మందులు ఓజగాంధి మందులో పోతానా?
నీ పేరేం పేరు?
నా పేరు శరబంధరాజు.
What is your name?
నా నేమే శరబంధరాజు.
Your father name,
Your father name?
మా ఫాదర్ నేమ్ కాంబోజరాజు.
mother name,
Your proper ఎక్కడ?
మా పాప పరకాల.
mother name.
మీ అమ్మ పేరు ఏం పేరు?
మా అమ్మ పేరు మాణిక్యాలదేవి.
మీ మదర్ నేమ్?
మాణిక్యాలదేవి.
పోనీ మునగపరిచిందా? మదర్ అన్నది కాదే, మమ్మీ అన్నది కాదే.
అది ఎట్లా బతికేది? అది ఎన్ని తీర్లా తిర్రమర అడిగినా చెప్పేంత తిరిగి నా దగ్గర ఉన్నది.
మీ డాడీ పేరు ఏం పేరు?
కొందరికైతే ఉండదుగా, నాకు ఉన్నది.
మీ డాడీ పేరు?
కాంబోజరాజు.
మీ పితాజీకి పేరు?
కాంబోజరాజే.
అంతేనా?
అంతా అసలు పోరికి.
కానీ పిల్లగా నా పేరు ఎరికేనా?
తెలియదు
నువ్వు అడిగినావా?
నీకు అన్ని అడిగినా నువ్వు ఒక్కటన్నా అడిగినావా?
నాకేమక్కారని అడుగుతా నేను?
మా డాడీ పేరు కుమ్మర్రాజు, నా పేరు కుసుమగాంధీ.
నేను అడగకుండా చెప్తాను పోయి.
నీకు అయిందా?
ఏయ్ నీకు అయిందా పెళ్ళి?
ఏంటి అది? కాలే.
నాకు కూడా
నాకు కూడా కాలే.
నీకు కాకపోతే మీ అయ్య ఇంత మనం అయ్యా కొడుకు నాకు ఎందుకు చెప్తారు పెళ్ళి అని?
అబ్బా ఎందుకో చేసుకుంటే
ఎవరు? నేను ఇదివరకు దానికి భయాన్ని పెట్టినా.
అది అక్క కూడా నేను చెల్లి అనుకో మేమే బతకడుతుంది.
అది అక్కనే
మన నడవ నీకు వస్తాను.
నీ అవ్వా అలా నాకు నొచ్చుడు ఏం లేదు అటుగా.
పత్తి పోతే 300 రూపాయలట.
ఎవరకు?
ఎవరికి పత్తి 60 వాళ్ళకి ఎవరకు గట్ల అన్నట్టు. ఇద్దరం పోతాం, ఇద్దరం పోతే 600 వస్తే 200 కోటి 400 ఇట్లా కత్తాయి సామాన్.
అయినా తాగుతాం చేస్తారన్నట్ట.
ఇక 3 గంటలకు లేచిపోతాడు 3 గంటల ఇంటికి 3 గంటలకు వస్తాడు.
తాగుంటూనే ఉంటాడు అబ్బా. కానీ పిల్లగా నన్ను చూస్తుంటే ఏమనిపిస్తుంది?
నీ అవ్వ అనిపిస్తుంది కానీ ఊరున్నది కాదు, పరిణది కాదు. లంచ కొడక నీకేమనిపిస్తానో దొరకడు తొక్కు పెడితే ఎక్కడికి పోవాలి? ఏమనిపించలేదు.
ఏయ్ ఎందుకు అనిపించలేదు?
నీ అవ్వ ఈ పోరుతోటి కిరికిరి మొప్పైంది ఎవరు? కొద్ది కొద్దిగా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
ఎట్లా చెప్తారమ్మా నీకు ఏమనిపిస్తుంది అంటే?
కానీ పిల్లగా నీకు నిర్మలమైన మందులు పోతే మందులు కావాలో అన్నావు. నన్ను పెళ్లి చేసుకుని మీకు ఇస్తానయ్యా.
సరే పర్వాలేదు పిల్ల, నేను పెళ్ళి అయితే పెళ్ళి చేసుకుంటాడు. ఆ పొల్ల మనసు పొలగానికి ఇచ్చింది, పొలగాని మనసు పొలకి ఇచ్చిండు. శరబంధ రాజు అనుకున్నాడు. అప్పటికి ఇప్పటికి అంటారు సముద్రం లోతు తెలియదు, చేపల అడుగులు ఏర్పడి ఆడదాన్ని మర్రం దొరకది.
ఇది గిట్లనే నా మాల వీధికి ఎందరి మొగల రమ్మనో ఎందరిని రమ్మన్నదో దీని గుణం నాకెట్లా తెలవాలి? అయినా ఈ మాలకు ఎక్కేదందుకు ఎన్ని దిక్కుల మెట్లున్నాయి, దిగదందుకు ఎన్ని దిక్కుల మెట్లున్నాయి? మాలంతా తిరుగుతున్నాడమ్మా. ఏలే బాలకల్లా శరబందరాజు. మాల తిరుక్కుంట తిరుక్కుంట వస్తానే మాలు కొత్త గజలు శరబంద ధరణ కాలు జారింది. ధరణ కాలు జారి శరబందరాజు.